యేసుక్రీస్తు ప్రభుని సొంత రక్షకుడుగా మనం అంగీకరించక మునుపు ప్రభు బిడ్డలైనటువంటి వారమైన మనము, ప్రియమైన వారులారా, దేవుని యొక్క నామాన్ని ఏం చేసిన వారమంట చెప్పాలా? దూషించినటువంటి వారం, దూషించినటువంటి వారం. అసలు ఎవరు, ఏంటి ఈ నామము, ఏ నామము ఈ నామము? ఈనాడు ప్రపంచములో ప్రతి ఒక్క వ్యక్తి యొక్క రక్షణకి మూలమై ఉన్న నామం ఏ నామం అంటే ప్రభువైన యేసు క్రీస్తు వారి యొక్క నామం. ఈనాడు మనం చూస్తాము, లోకంలో చాలా మంది గొప్ప గొప్ప వారు ఉన్నారు, పేరు ప్రఖ్యాతి కలిగిన వారు ఉన్నారు, గొప్ప పేరు కలిగిన వారు అంటారు, నా గురించి పలానా స్థలంలో పోయి చెప్పు, నీకే పని కొంటే ఆ పని జరిగిద్దంటారు. నేను ఎక్కడున్నాను కదా, నువ్వు షాపు దగ్గరికి వెళ్ళి నాకు ఫోన్ చేయి, నా పేరు చెప్పు, నీకేం కావాలంటే అది వారు ఇస్తారంట. అంటే నీకు బంగారం కావాలంటే బంగారం ఇవ్వచ్చు, డబ్బు కావాలంటే డబ్బు ఇవ్వచ్చు, ఈ లోకం నీకు ఉద్యోగం అంటే ఉద్యోగం ఇవ్వచ్చు, ఆ యొక్క పేరును బట్టి, నామాన్ని బట్టి. కానీ యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క ఒక నామమును బట్టి ఈ లోకములో మానవుడికి ఏముందంటే రక్షణ, పాప క్షమాపణ ఉంది. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి యొక్క రక్షణకి మూలం ఎవరంటే ఆయన యేసు, ఆయన యేసు క్రీస్తు ప్రభువారు. వాస్తవంగా ఈ లోకంలో ప్రియమైన బిడ్డలారా, ఈ లోకంలో జీవిస్తున్నటువంటి ప్రజలందరూ కూడా నిత్యము కూడా, నిత్యము కూడా ఆయన నామమును దూషించినటువంటి అనుభవంలో జీవిస్తూ ఉంటే, ఆయన ఎంత ప్రేమ కలిగిన దేవుడు అంటే బైబిల్లో రాయబడింది. అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 12వ వచనం రాయబడిన మాట చూడండి. ఆకాశము కింద మనుషులలో ఇవ్వబడిన ఏ నామములో ఏమి లేదంట, రక్షణ లేదు కానీ, రక్షణ లేదు కానీ ఈ నామమునే మనం ఏం పొందవలెను? రక్షణ పొందాలి. ఆ నామమే ఏ నామం అంట? ప్రభువైన యేసు క్రీస్తు వారి యొక్క నామం. యేసు అనగా రక్షకుడు, యేసు అనగా రక్షకుడు బైబిల్లో రాయబడింది. ఈ లోకంలో ఒక వ్యక్తి యొక్క పేరు చెప్పుకొని డబ్బు సంపాదించిన, బంగారం సంపాదించిన, వెండి సంపాదించిన, ఇల్లు వాకిలి సమస్తాన్ని సంపాదించిన ప్రియమైన బిడ్డలారా, అయితే యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క నామములో మనకి ఏమి దొరికింది అంటే రక్షణ, రక్షణ ప్రభు దయచేసిన. వాస్తవముగా నిత్య విమోచన, నిత్య రక్షణ, నిత్య మహిమ, నిత్య సంతోషము, నిత్య జీవము ప్రభు మనకి ఇవ్వక పూర్వము మనం ఎటువంటి వారం అంటే, వాస్తవంగా చెప్పాలి అంటే నిత్యము కూడా ఆయన నామాన్ని ఏం చేసిన వారమంట చెప్పాలా? దూషించినటువంటి వారం. ఆయన నామమును దూషించినటువంటి అనుభవంలో జీవించి వచ్చినటువంటి వారు. అయితే ప్రభు యొక్క మహాప్రేమ, కృప, దయ, కనికరము, వాత్సల్యత ఏంది అంటే, ప్రభు బిడ్డలారా, ఆయన నిన్ను, నన్ను, మనలను ప్రేమించి ఆయన నిత్య విమోచన, నిత్య రక్షణ, నిత్య మహిమ, నిత్య సంతోషం, నిత్య జీవము ప్రభు మనకి దయచేసిన ప్రేమను ఆరాధన.